నైరుతి రుతుపవనాల ప్రభావంతో కురుస్తున్న జోరు వర్షాలకు ఈశాన్య రాష్ట్రాలు అల్లాడిపోతున్నాయి. అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం, మేఘాలయ, మణిపూర్, సిక్కింలో వరదలు పోటెత్తి లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. పలుచోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. చెట్లు నేలకూలాయి. గత రెండు రోజుల్లో వర్షాల వల్ల సంభవించిన వివిధ ఘటనల్లో ముప్పై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. పలువురు గల్లంతయ్యారు.
నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఈశాన్య రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మిజోరాం, మేఘాలయ, మణిపూర్, సిక్కింలలో ఆకస్మిక వరదలు బీభత్సం సృష్టించాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. అనేక చోట్ల కొండచర్యలు విరిగిపడ్డాయి. చెట్లు నేలకొరిగాయి. వాహనాలు ధ్వంసమయ్యాయి. రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. శనివారం అస్సాంలో వివిధ ప్రమాదాల్లో ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. భారీ వర్షాల కారణంగా అస్సాంలోని పదిహేడు జిల్లాల్లో డెబ్బై ఎనిమిది వేల మందిపై ప్రభావం పడుతుందని అధికారులు తెలిపారు. ఆకస్మిక వరదలు, కొండచర్యలు విరిగిపడటం వంటి కారణాలతో అరుణాచల్ ప్రదేశ్లో తొమ్మిది మంది, మేఘాలయలో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. మిజోరాంలో ముగ్గురు మయన్మార్ శరణార్థులు సహా నలుగురు మృతి చెందారు. సిక్కింలో వర్ష బీభత్సం కొనసాగుతోంది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా కొండచర్యలు విరిగిపడ్డంతో ప్రధాన రహదారి మూసుకుపోయింది. ఈ కారణంగా శనివారం ఉత్తర సిక్కింలోని వివిధ ప్రాంతాల్లో దాదాపు పదిహేను వందల మంది పర్యాటకులు చిక్కుకుపోయారని అధికారులు తెలిపారు. మంగన్లోని తీస్తా నదిలో ఓ వాహనం పడి తొమ్మిది మంది గల్లంతు కాగా వారిని కాపాడేందుకు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మణిపూర్లో వరద ప్రభావం తీవ్రంగా ఉంది. రాజధాని ఇంఫాల్లోని లోతట్టు ప్రాంతాలు చెరువులను తలపిస్తున్నాయి. వరదల్లో చిక్కుకున్న వారిని సహాయక సిబ్బంది పడవల ద్వారా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. నైరుతి రుతుపవనాల ప్రభావంతో దక్షిణాది రాష్ట్రాల్లోనూ వర్షాలు దంచికొడుతున్నాయి. కర్ణాటకలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు వర్ష సంబంధిత ప్రమాదాల్లో డెబ్బై ఒక్క మంది మృతి చెందినట్టు సిద్దరామయ్య ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. కేరళలో భారీ వర్షాల వల్ల పలుచోట్ల లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లోని వందలాది మందిని సహాయక శిబిరాలకు తరలించారు.